Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఇండియన్ రైల్వేకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో దాదాపుగా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, విద్యా అర్హతలు ఏమిటి, శాలరీ ఏ విధంగా ఉంటుంది, జాబ్ లొకేషన్ ఏమిటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేటటువంటివి ఈ వీడియోలో మనం అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చూసేటటువంటి ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? మీ విలువైన అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రైట్, ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. ఆర్ఆర్బికి సంబంధించినటువంటి అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసేసింది. మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాల భర్తీకి ఏప్రిల్ పది నుంచి దరఖాస్తులు అనేటటువంటి స్వీకరిస్తున్నారు. ఇక దరఖాస్తు యొక్క ఫీజు జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు పర్ హెడ్, అదేవిధంగా మిగతా వారికి రెండు వందల యాభై రూపాయలుగా ఉంది. ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఉన్నవారిని అర్హులుగా పేర్కొ పేర్కొనడం అయితే జరిగింది. సిబిటి విధానంలో పరీక్ష నిర్వహించనున్నారు. అప్లికేషన్కు చివరి తేదీ మే తొమ్మిదవ తేదీన. Official website W W dot Indian railways dot government dot in website అండి. ఇందులో వెళ్ళి ప్రతి ఒక్కరు చెక్ చేయండి. ఒకసారి చూద్దాం మనం కూడా. ఓకేనా? ఇదేనండి అఫీషియల్ వెబ్సైట్. ఇందులో ఏప్రిల్ పది నుంచి ఇక దరఖాస్తులు అనేటటువంటి తీసుకుంటారు. ఐటీఐ, డిప్లొమా చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆసక్తి మరియు ఇంట్రెస్ట్ కలిగినటువంటి వారు, అర్హత ఉన్నవారు చివరి తేదీ మే తొమ్మిది వరకు అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ పది నుంచి స్టార్ట్ అయ్యి మే తొమ్మిది వరకు అయితే ఉంటుంది. భారీగా జీతాలు కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్, అర్హత ఉన్నవారు అప్లై అయితే చేసుకోండి. మరిన్ని జాబ్ డేట్స్ కోసం మన ఛానల్ ఇంకా ఎవరైతే ఫాలో అవ్వలేదో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, thank you.